జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము తొంభై ఆరు. వ్యాసుల వారు శుకునికి చెప్పిన ఇంద్రియ నిగ్రహం అనే ఈ విభాగాన్ని అడుగుతున్నారు. జనమేజయ మహారాజు చెప్తున్నాడు. ఋషి వైశంపాయనుల వారు ధర్మరాజు ఎలా అడిగాడో, ఎలా చెప్తున్నాడో భీష్మ పండితుడని. వైశంపాయన మహర్షి భీష్మ పండితుల వారిని ధర్మరాజు ఎలా అడిగాడు, ఈ ఇంద్రియ నిగ్రహం గురించి ఎలా చెప్పారు ఆయన అని అడిగాడు. రాజన్ వినండి, ధర్మరాజు అడుగగా పండితుడైన భీష్ముడు చెబుతున్నాడు, శుకునికి వ్యాస మహర్షికి మధ్య జరిగిన ఒక సంవాదమే ఈ ఇంద్రియ నిగ్రహం, దాన్ని చెప్తున్నాను వినండి అన్నాడు. జ్ఞాని అయిన ఓ శుకమునీంద్ర, నీవు అడిగినది ఇంద్రియ నిగ్రహం. ఆ ఇంద్రియ నిగ్రహం గురించి చెబుతాను విను. ఇంద్రియ నిగ్రహంతో శ్రోత్రాదులైనటువంటి ఇంద్రియాలను మొదట నిగ్రహించుకోవాలి. మనస్సు ఆ ఇంద్రియాలు ఏకత్వంతో కదలిక లేక ఏకత్వాన్ని పొందుట అనేది ఒక మహా తపస్సు. నరునికి ఇంద్రియ సంయమనం అనేది ఒక గొప్ప లక్షణము, గొప్ప ఉత్తమ ధర్మము. నీవు నేడు నీ మనస్సుతో ఆ ధర్మాన్ని మేళవించి సంయుక్తము చెయ్యి. నియమంతో గట్టిగా దానిని మనస్సుతో బుద్ధితో సంయోగము చేయి. శ్రోత్రం మొదట ఐదు జ్ఞానేంద్రియాలను మనస్సును శబ్దాది ఇంద్రియాల వైపు పోనీయకుండా నిలిపేందుకు తీవ్ర కృషి చేయి. ఆ పైన నీ మనస్సు ఎటు పోదు. నీకు వచ్చే సంకల్పాలు వికల్పాలను పూర్తిగా పరిత్యజించు. పుత్ర, లోభము అనేది నరునికి ఎలా పుట్టిందో ఎవ్వరికీ తెలియదు. సంకల్పాలు దానికి గట్లు, క్రోధము దానికి ఉండే బురద, మానవుని ఇంద్రియాలు అందులో ఉండే మొసళ్ళు, మానవుని కోరికలు అందులో ఉండే సర్పములు, ఇవన్నీ కూడా మోహం అనే గడ్డితో కప్పబడి ఉంటాయి. ఇది అంతా సంసార సాగరంలో చేరుతుంది.
ఈ సంసార సాగరం అనే మహానదిని జ్ఞానము లేని వారు, తెలివి లేని వారు, బుద్ధిని ఉపయోగించి మనస్సును కట్టడి చేయలేని వారు దాటలేరు. పుత్ర, నరుడు సత్యం అనే సాధనంతో ఈ నదిని దాటగలడు. పుత్ర, ఇప్పుడు నేను నీకు ఉపదేశించినటువంటి అన్ని ధర్మాలలోనికి ముఖ్యమైనది ఇంద్రియ నిగ్రహ రూపమైనటువంటి ధర్మము, శాంతియుత జీవనము, శాంతి అనే ధర్మము. దీనినే శాంతము, శాంతియుత జీవనం అని కూడా అంటారు. ఇది ఏ మిక్కిలి గొప్ప ధర్మం. ఇది అంతా కలిసియే బ్రహ్మ విద్య. ఇక పుత్ర, బ్రాహ్మణత్వం అనేది ఒక గొప్ప లక్షణము. ఇది పుట్టుకతో వచ్చేది మాత్రము కాదు. బ్రాహ్మణత్వం అంటే పుట్టిన కులము లేదా జాతిని అది తెలుపదు. ఈ బ్రాహ్మణత్వం అనేది ప్రశాంతమైన ధర్మ జీవనము, జ్ఞానము వల్ల మాత్రమే వస్తుంది. ఈ బ్రాహ్మణత్వం కలగాలి అంటే ప్రశాంతమైన జీవనము, ధర్మ నడవడి, జ్ఞానము, ప్రశాంతత, నిష్ఠ కలిగి ఉంటే వస్తుంది. ఈ ప్రశాంతత, ధర్మ జీవనము, నిష్ఠ లేని నాడు అతడు నాలుగు వేదములు పఠించి నిష్ణాతుడైనను, వేదాంగములు పఠించి అందు నిష్ణాతుడైనను అతనికి బ్రాహ్మణత్వము అలవడదు. అతడు బ్రాహ్మణంగా బ్రాహ్మణ కులంలో పుట్టినాడని కానీ, యజ్ఞయాగములు చేసినాడని కానీ అతనికి బ్రాహ్మణత్వము సిద్ధించదు. బ్రాహ్మణత్వం అనేది పుట్టుకతో గాక ఉత్తమ జీవన విధానము, ధర్మ జీవన నడవడి మరియు సత్య జీవనము, అలాగే నిష్ఠ, జ్ఞానము సంపాదన చేయునాడు మాత్రమే అతనికి బ్రాహ్మణత్వం వస్తుంది. గనుక బ్రాహ్మణత్వం అంటే ఉత్తమ శీల సంపద జ్ఞానముతో కలిసి ఉంటుంది అని తెలుసుకోవాలి. ఇంకా కుమార, బ్రాహ్మణత్వం కలవాడు అంటే ఎవడు ఇతరులకు భయపడడు, ఎవరు ఇతరులను భయపెట్టడు, ఎవడు నిర్మలమైన జ్ఞానంతో బాసిల్లుతాడో, ఎవడు అందరినీ సమదృష్టితో చూస్తాడు, ఎవడికి రాగద్వేషములు అతి తక్కువగా ఉంటాయో, ఎవడైతే స్థిర స్వభావాన్ని పుణికిపుచ్చుకొని ఉంటాడో అట్టివాడు నిర్మలమైన జీవితాన్ని గడుపుతాడు. అతను తప్పక బ్రాహ్మణత్వం కలిగి ఉంటాడు. అతడు ఏ కులంలో పుట్టినా కూడా అతడు బ్రాహ్మణత్వాన్ని పొందగలడు.
అట్టివాడినే మనం బ్రాహ్మణత్వం ఉన్నవాడు, బ్రాహ్మణుడు అని పిలవాలి. పుత్ర, మానవుడిని బంధించే బంధనాలు ముఖ్యముగా కామం. కామం అంటే అతనికి గల కోరికలు. కుమార, ఎవరైతే కామాన్ని విడిచిపెడతారో, అంటే కోరికలు లేకుండా ఉంటారో, వారి ఆత్మ వికాసిస్తుంది, ప్రకాశిస్తుంది. పుత్ర, శాస్త్రములో చెప్పబడిన పుణ్యకర్మలను వనరించి ప్రశాంతిని నొందిన జనులు మాత్రమే శరీరము కంటే గొప్పదైన శరీరి అని అనబడతాడు. అనగా అతడు ఆత్మ యొక్క సూక్ష్మ స్వరూపాన్ని దర్శించగలుగుతాడు. అట్లాంటి వారు, అలా అవ్యక్త స్వరూపాన్ని తెలుసుకున్న వారు ఇతరులను వారు లెక్కింపరు, లెక్క చేయరు. అవ్యక్తాత్మ స్వరూపాన్ని తెలుసుకున్న తరువాత వారికి ఇతర సాధనములు ఎందుకు? పుత్ర, సూర్యునికి ఎట్లాగైతే రాత్రి అని పగలు అని ఉండదో, అట్లాగా సత్య సాక్షాత్కారం పొందిన ఋషులకు, సదా పరమయోగం పొందినటువంటి ఋషులకు వివేకము అని అవివేకమని ఉండదు. అట్టి సత్య సాక్షాత్కారం పొందిన ఋషి, సదా పరమ జ్ఞానయోగం పొందిన ఋషి సదా జ్ఞాన శుద్ధుడు, శుద్ధ జ్ఞానాన్ని ఆర్జించినవాడు. అతడిని మనము జ్ఞానస్వరూపుడు అని పిలవలెను. కామం అంటే కోరికలు అనే వృక్షము మోహం అనే విత్తనంతో మొలకెత్తుతుంది. యామరపాటు అనే నీటిలో అది పెరుగుతుంది. ఆ వృక్షానికి ఆధారంగా ఉండే వేళ్ళు తెలివి తక్కువతనము అంటే అజ్ఞానము, అసూయ. ఇంకా ఆ వృక్షానికి ఆకులుగా ఉండేది అసూయ. ఇంకా ఆ వృక్షానికి మానం అనే దృఢమైన కాండంతో ఆ వృక్షం పెరిగి పైకి ఉత్పత్తి అయి విరాజిల్లి ఉంటుంది. ఆ వృక్షానికి శోకం అనేది కొమ్మలుగా, ఇంకా పలు చింతలు అనేవి ఆ వృక్షానికి రెమ్మలుగా ఉంటాయి.
ఆ వృక్షానికి గల పూర్వజన్మ పాప పుణ్యాల ఫలం వల్ల ఆ వృక్షము బాగా ఏపుగా ఎదిగి ఉంటుంది. ఆ వృక్షము ఆశలు అనే తీగలతో చుట్టబడి బంధించబడి ఉంటుంది. లోపులైన వారు ఆ వృక్షం యొక్క ఆసే ఫలాలను ఆశించి ఆ చెట్టు ఎక్కి వారు భంగపడతారు, నాశనమైపోతారు. అయితే పుత్ర, జ్ఞాన సంపన్నుడైనటువంటి వ్యక్తి ఆత్మజ్ఞానంతో త్యాగం అనే ఖడ్గంతో ఆ చెట్టును నరికి తాను సత్యాన్ని తెలుసుకొని బాగుపడతాడు. అంటే దుఃఖాలకు దూరం అవుతాడు. కుమార, ఈ శరీరము ఒక నగరము, బుద్ధి అందులో ప్రభువు. సమస్త విషయాలను చింతించే మనస్సు అనగా చిత్తము ఆ వృక్షానికి, ఆ దేశానికి, నగరానికి మహామంత్రి. శబ్దాదులు అయినటువంటి ఐదు విషయాలు పురోహిత వర్గమై ఆ నగరాన్ని ఆవరించి ఉంటారు. శ్రోత్రము మొదలైన ఇంద్రియాలు ఆ నగరములో పురజనులు. ఇట్లా ఉండే ఈ రాజ్యాన్ని రజస్తమో సత్వగుణములు, సత్వరజో తమో గుణములు అనే ఈ మూడు గుణాలు ప్రభువులై ఈ నగరాన్ని అనుభవిస్తూ ఉంటాయి. వీరు దుష్టులైన దొంగలు ఎలా నగరంలో ప్రజ్వరిల్లుతూ ఉంటారో అట్లా ఈ సత్వరజస్తమో గుణాలు ఆ నగరాన్ని ఏలుతూ దొరల్లాగా ఉంటాయి. జ్ఞాని అయిన వాడు ఇలా కాకుండా అతడు ఆలోచించే విధానము మనస్సుతో బుద్ధితో కలిసి ప్రవర్తిస్తే ఈ దుష్టులైన దొంగలు ఆ పురములో ఉండరు. అంటే సత్వరజస్తమో గుణాలు అతని ఆధీనంలో ఉంటాయి, అవి అతని పైన స్వారీ చేయలేవు. అప్పుడు ఆ రాజ్య భోగము అక్షరమవుతుంది, అంటే క్షయము లేనిది అవుతుంది అని శుకమునీంద్రుల వారికి వ్యాస మునీంద్రులు మహాపండితుడు చెప్పాడు అని ధర్మరాజుకు చెప్పాడు భీష్మ పండితుడు. ఆ విధంగా చెప్పుకొచ్చారు వైశంపాయన ముని రాజుకు. జై శ్రీమన్నారాయణ.